నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కువైటీ ప్రజలు మరియు ప్రవాసుల యొక్క ఆహారం అందరికీ తెలిసిందే. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మాంసం అయితే ఉంటుంది. అది మటన్ కానీ, చికెన్ కానీ, రొయ్యలు కానీ, చేపలు కానీ వివిధ రకాల మాంసాహారపు ఆహారాలు అయితే అందుబాటులో ఉంటాయి. అలాగే ప్రజలు కూడా మనం చూసుకుంటే చికెన్ మచ్చిపూసు కానీ, మటన్ మచ్చిపూసు కానీ ఎక్కువగా తింటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా మాంసమే తీసుకుంటూ ఉంటారు. అలాగే దీనికి సంబంధించి మనం చూసుకుంటే కువైట్ ఆరోగ్య శాఖ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే మీ ఆరోగ్యమే మీ విజయానికి రహస్యమని చెప్పి ఒక అవగాహన కార్యక్రమాన్ని కువైట్ ఆరోగ్య శాఖ చేపట్టింది. మీరు తినే ఆహారంలో తప్పకుండా ఈ యొక్క ఆహార పదార్థాలను ఉంచుకోవాలని చెప్పేసి చాలా మంది మనం చూసుకుంటే జంక్ ఫుడ్ తింటూ ఉన్నారు. అలాగే ఎక్కువగా మాంసాహారం తింటూ ఉన్నారు. దీనివల్ల డయాబెటీస్ మరియు ఒబెసిటీ వస్తూ ఉందని చెప్పి వాటి బారి నుంచి తప్పించుకుని మీరు ఆరోగ్యకరంగా ఉండాలంటే కొన్ని ఆహార పదార్థాలు స్వీకరించాలని చెప్పి మాంస ఆహారం మరియు ఇతర జంక్ ఫుడ్లను తగ్గించాలని చెప్పి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ సూచించింది. ఆ యొక్క ఆహారాలు ఏంటంటే పండ్లు, కూరగాయలు, ప్రోటీన్లు మరియు తృణధాన్యాలు కలిగి ఉన్న ఆహారాన్ని పిల్లలకు ఆహారంగా ఇవ్వాలని చెప్పి కువైట్లోని పిల్లలు చాలా మంది మనం చూసుకుంటే అధిక బరువు మరియు ఊబకాయంతో బాధపడుతూ ఉన్నారు. సమతుల్య భోజనం సిద్ధం చేయడం చాలా అవసరమని చెప్పి అవసరమైన శక్తిని మరియు పోషకాలు మీకు మరియు మీ యొక్క పిల్లలకు అందేలా చూసుకోవాలని చెప్పేసి ఇలా గాని మీరు ఆహారం ఇవ్వకపోతే గాని ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, అలాగే ఆరోగ్యానికి హాని కలగకుండా మన యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఆహారాన్ని తీసుకోవాలని చెప్పి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ సూచించింది. అంటే శాకాహారం తినడం వల్ల రోగాలు తగ్గుతాయని చెప్పేసి ఆరోగ్య శాఖ చెప్పకనే చెబుతూ ఉంది. మరి కువైట్ ప్రజలు పాటిస్తారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.